ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున మా తండ్రి, ఈ యొక్క సాయంకాల సమయంలో నీ సత్యవేద గ్రంథమైన బైబిల్ని విభజన చేసి నేర్చుకుని చుండగా గ్రహించుకునే మంచి మనసు మహిమ్మని, క్రీస్తు రెండో రాకడ కొరకు మేమందరం సిద్ధపడే భాగ్యం ఇక్కడ కూర్చున్న ప్రతి బిడ్డకు దయచేయమని, మేము నేర్చుకుంటున్న జ్ఞానం మాకు అర్థమయ్యే రీతిలో అర్థమయ్యేటట్లు సహాయం చేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అండి, ఎంతో శ్రద్ధతో మీ అందరూ వచ్చారు. ముందు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు యోబు గ్రంథ
విభజన.
పరిచయము, విభజన ఎందుకు నేర్చుకోవాలి, వాక్యం నేర్చుకున్నవారు ఎలా తెలుస్తుంది అనే మన విషయాలన్నీ నేర్చుకున్న ఫస్ట్ అండి, ఇలా మనకి గ్రంథాలు ఎప్పుడైతే మనం విభజిస్తామో బైబిల్ చాలా ఈజీగా అర్థమైపోతుంది మనకి.
హ్మ్.
అసలు కష్టం ఉండదు బైబిల్. దీన్ని కష్టతరం చేసేసారు బోధకులు. ఏం తెలియక, విభజన తెలియక దీన్ని కష్టతరం చేసేసారు.
విభజన తెలియదు.
చక్కగా చిన్నపిల్లలైతే ఆదికాండాన్ని విభజించేశారు, చూసారు కదా. చక్కగా మనం ఆదికాండాన్ని తర్వాత కంటిన్యూ చేసుకుందాం. యోబు గ్రంథాన్ని మనం నేర్చుకుందాం ఈరోజు. యోబు గ్రంథం అన్ని గ్రంథాల్లో కల్లా మొదట రాయబడిన గ్రంథం ఎలాగైంది ఈరోజు మనం నేర్చుకుందాం. యోబు గ్రంథ పరిచయం. యోబు గ్రంథం అసలు పొద్దున మీకు కోడిని గురించిన విభజన చెప్పాను. యోబు గ్రంథం ఏ విభజనలోకి వెళ్తుంది? బైబిల్ మొత్తం 66 పుస్తకాలు రెండు భాగాలుగా విభజింపబడింది. ఈరోజు మీకు బుక్ కూడా ఇచ్చే పిల్లలకి. అవి ఒకటి పాత నిబంధన 39 పుస్తకాలు, రెండు కొత్త నిబంధన 27 పుస్తకాలు. మళ్ళీ పాత నిబంధన కొంతమంది 4 భాగాలుగా విభజిస్తారు, కొంతమంది 5 భాగాలుగా విభజిస్తారు. 4 భాగాలుగా విభజించిన 5 భాగాలుగా విభజించిన చివరిది మాత్రం మారుద్ది. ప్రవక్తలు అని అనుకుంటే 4 భాగాలు, చిన్న ప్రవక్తలు పెద్ద ప్రవక్తలు అనుకుంటే 5 భాగాలు. ఓకేనా? ఒకటి ధర్మశాస్త్రం. ఎదరికొచ్చేం లేకపోతే కనపడలేదు, లేకపోతే పిల్లలు అటు పంపించి, లేకపోతే ఎదరికొచ్చి రాజేష్ నువ్వు ఎక్కడికొచ్చా? ఎక్కడికొచ్చావు నువ్వు? ఇప్పుడు కనపడద్దు. అక్కడికొచ్చావు. ఎక్కడ ఉన్నావు? ధర్మశాస్త్రం, ధర్మశాస్త్ర గ్రంథాలు. ధర్మశాస్త్రాన్ని విభజిస్తే మళ్ళీ దీంట్లో 5 ఏంటవి? ఆదికాండం, నిర్గమకాండం, సంఖ్యాకాండం, లేవీకాండం, ద్వితీయోపదేశకాండం. తర్వాత ఏంటి? చరిత్ర గ్రంథాలు. చరిత్ర గ్రంథాలు విభజిస్తే యెహోషువ నుంచి రూతు వరకు చరిత్ర గ్రంథాలు.
హ్మ్.
తర్వాత కావ్య గ్రంథాలు. బైబిల్ విభజన అనమాట.
హ్మ్.
కావ్య గ్రంథాల్లో కీర్తనలు, యోబు, సామెతలు, ప్రసంగి, పరమగీతం.
యోబు. హ్మ్. సామెతలు, పరమగీతం.
ప్రవక్తలు అంటే యెషయా నుంచి చివరి వరకు మీకు వస్తుంది. ఈ విభజన అంతా ఎందుకంటే ఈ విభజన తెలియకుండా ఏ గ్రంథాన్ని మనం చదవలేం, ఏ గ్రంథాన్ని మనం నేర్చుకోలేం. ఇప్పుడు మనం నేర్చుకునే యోబు గ్రంథం ఈ బైబిల్ విభజనలో ఏ భాగానికి చెందింది?
కావ్య. కావ్య, పద్య.
చెప్పాను కదా మీకు, బైబిల్ 2 భాగాలు విభజించాం.
కావ్య పద్య.
పాత నిబంధన మళ్ళీ 4 భాగాలు, ధర్మశాస్త్రం, చరిత్ర, కావ్య గ్రంథాలు, ప్రవక్తలు.
నాలుగు భాగాలు. కావ్య గ్రంథాలు.
ఏ విభాగానికి చెందింది మనం నేర్చుకునే యోబు గ్రంథం?
కావ్య కావ్య.
కావ్య గ్రంథాలకు చెందింది, కావ్య గ్రంథాలకు సంబంధించింది. బైబిల్ని మన పూర్వీకులు ఒక వరుస క్రమంలో పెట్టేటప్పుడు ఇలా విభజించారు. ధర్మశాస్త్రం ఒకవైపు, చరిత్ర ఒకవైపు, ప్రవక్తలు ఒకవైపు, కావ్య గ్రంథాలు ఒకవైపు.
ఉమ్.
ఇలా విడదీసినప్పుడు యోబు గ్రంథం కావ్యాల్లోకి పోయింది. కావ్యాల్లోకి పోయినప్పుడు అది ఒక క్రమంలో పెట్టుకొచ్చారు కదా, క్రమంలో పెట్టుకొచ్చినప్పుడు ధర్మశాస్త్రం, చరిత్ర, కావ్య గ్రంథాలు అక్కడికి వెళ్ళిపోయింది. వాస్తవానికి యోబు గ్రంథం ఎప్పుడు రాయబడిందంటే మోషే గారు పుట్టకముందే, మోషే గారు ఈ 5 గ్రంథాలు రాయకముందే పరిశుద్ధాత్మ ప్రేరణతో దేవుడు యోబు గ్రంథాన్ని రాయించేశాడు. రాయించి భద్రంగా పెట్టించాడు. ఎలాగో మీకు కొన్ని ఆధారాలు చూపిస్తాను, ఓకేనా? అందరు కొంచెం శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాను. యోబు అనే పదం ఇప్పుడు చెప్పండి, యోబు గ్రంథం బైబిల్ విభజనలో దేనికి చెందింది?
కావ్య గ్రంథం.
కావ్య గ్రంథాలకు చెందింది.
ఉమ్.
కీర్తనల తర్వాత,
సామెతలు.
యోబు తర్వాత కీర్తనల,
యోబు తర్వాత కీర్తనలు.
అన్నిటికన్నా ఫస్ట్ పెట్టారు యోబుని.
ఉమ్.
ఓకే, చూద్దాం. యోబు అనే పదం బైబిల్లో 51 సార్లు ఉందండి. అంటే రియలా ఫేక్ అంటారా? చాలామంది ప్రసంగికులు, బోధకులు, చాలా పెద్ద బోధకులు ఇది ఒక కల్పిత కాదండి, మన కోసం ఏదో దేవుడు పెట్టించాడని చెప్తున్నారు. ఎన్నిసార్లు ఉంది? 51 సార్లలో పాత నిబంధనలో 50 సార్లు ఉంది. కొత్త నిబంధనలో యాకోబు పత్రికలో ఒకసారి ఉంది. పాత నిబంధనలో 50 సార్లు ఉంది, కొత్త నిబంధనలో యాకోబు పత్రికలో ఒకసారి ఉంది. మళ్ళీ పాత నిబంధనలో ఆది కాండంలోనే యోబు పేరు ఉంది. ఆ యోబు ఈ యోబు ఒకటి కాదు, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. అంటే ఒక పేరు సంబంధించిన చాలా మంది వస్తుంటారు కదా మనకి.
ఆ, ఆ.
ఆది కాండం 46:13లో ఒక యోబు ఉన్నాడు. యోబు గ్రంథంలో 47 సార్లు రాయబడింది. యెహోషువ గ్రంథంలో 2 సార్లు రాయబడింది, కలిపి 50 సార్లు అయింది. కొత్త నిబంధనలో యాకోబు పత్రికలో ఒకసారి రాయబడింది. మొత్తం 51 సార్లు రాయబడింది.
ఐదు.
ఇది యోబు గ్రంథ పరిచయం, ఓకేనా? యోబు గ్రంథంలో 2 రకాల విధానాల్లో రాయబడింది, గద్య భాగము, పద్య భాగం. చాలా శ్రద్ధగా వినాలి. క్రైస్తవ జీవితానికి చాలా ప్రాముఖ్యమైన పుస్తకం ఉంటుంది యోబు. గద్య భాగము, పద్య భాగము అంటే తెలుగు మాస్టర్లకి, తెలుగు చదివిన వాళ్ళందరికీ తెలుస్తుంది. పద్య భాగం అది ఇంగ్లీష్లో పొయిట్రీ, ప్రోజ్. ప్రోజ్ అంటే పెద్ద పెద్ద పాఠాలు ఉంటాయి, చివరిలో ప్రశ్నలు ఉంటాయి. పద్య భాగం అంటే పద్యాల రూపంలో ఉంటుంది, మళ్ళీ దాన్ని వివరించాలి, అలా ఉంటుంది.
ఉమ్, ఉమ్.
అలా చూసుకుంటే మీరు 1, 2 అధ్యాయాలు అండి, 1, 2 అధ్యాయాలు గద్య భాగాలు.
గద్య.
జాగ్రత్తగా వినండి. 1, 2 అధ్యాయాలు గద్య భాగాలుగా, 3 నుండి 41వ అధ్యాయం 6వ వచనం వరకు కావ్యరూపకంగా ఉంది. 1, 2 అధ్యాయాలు గద్య భాగం, 3వ అధ్యాయం నుండి 41వ అధ్యాయం 6వ వచనం వరకు కావ్య రూపంలో ఉంది.
గద్య భాగం.
మళ్ళీ 41వ అధ్యాయం 7వ వచనం నుంచి చివరి వరకు 42 వరకు గద్య భాగం కలిగి ఉంది.
42.
అంటే ముందు గద్య భాగం ఉంది, వెనక గద్య భాగం ఉంది, మధ్యలో పద్య భాగం ఉంది. ఇది మీరు అర్థం చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, యోబు గ్రంథంలో ఉన్న 1, 2 అధ్యాయాలు గద్య భాగానికి చెందింది. 3 నుంచి 3వ అధ్యాయం నుంచి 41వ అధ్యాయం 6వ వచనం వరకు కావ్యరూపకంగా అదే పోయిటరీగా ఉంది. మరలా 41వ అధ్యాయం 7వ వచనం నుంచి చివరకు గద్య భాగంగా ఉంది. ఇప్పుడు 42 అధ్యాయాలు కలిగి ఉన్న యోబు గ్రంథం చాలామంది ఏం చెప్తున్నారంటే ఇది ఒక కట్టు కథ అని చెప్పేవాళ్ళు చాలామంది బోధకులు ఉన్నారంటండి. చాలామంది బోధకులు ఉన్నారు, దేవుని సేవకులు కూడా ఉన్నారు. ఇది రియల్ స్టోరీ కాదు, నిజమైన చరిత్ర కాదు అని చాలామంది సేవకులు బల్లగుద్ది చెప్పేస్తున్నారంట. ఇది నిజమైన చరిత్ర కాదు, యోబు గ్రంథం ఇది రియల్ స్టోరీ కాదు, కట్టు కథ కాదు, ఇది రియల్ స్టోరీ అని ఇక్కడ కూర్చుని మీ అందరూ కూడా గమనించాలి, గ్రహించాలి, తెలుసుకోవాలి. యోబు గ్రంథం అనేది, యోబు జీవితం అనేది కట్టు కథ కాదు, రియల్గా జరిగింది. ఇప్పుడు యోబు గ్రంథం గురించి లేదా యోబు గురించి యెహెజ్కేలు గ్రంథంలో రాయబడిన మాట చూడండి, 14:14. యోబు గురించి పాత నిబంధనలో యోబు గ్రంథంలో కాకుండా వేరే చోట ఎక్కడ రాయబడిందో చూపిస్తున్నాను మీకు. యోబు గ్రంథం గురించి యోబు గ్రంథంలో కాకుండా యెహెజ్కేలు గ్రంథంలో 14:14, 14:20లో సేమ్ అదే మాట ఉంది.
నోవాహును దానియేలును,
అవునండి, 14:14, 14:20.
నోవాహును దానియేలును యోబును.
నోవాహును, దానియేలును, యోబును. ఆగండి, నోవాహు ఇప్పుడు శ్రావ్యాయను సాత్వికాను అన్నామంటే అదే రేంజ్, బాగా పాఠాలు చెప్పే రేంజ్. అలాగే నోవాహు పొద్దున్నే చెప్పింది నాగలక్ష్మి, దుమ్ము దులిపేసింది. నోవాహుది ఏ రేంజ్? ప్రపంచం మొత్తం ఒకవైపు ఉంటే తాను కూడా తన కుటుంబాన్ని ఒక్కవైపుకి నిలిపిన గనుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే రేంజ్లో ఉన్నది ఎవరు?
దానియేలు.
దానియేలు కూడా మంచోడేనా?
ఉమ్,
పెద్ద ప్రవక్త. ఆ రేంజ్లో వాడంట యోబు.
యోబును.
అంతేనా? ఎవరు రాయిస్తున్న మాట?
ఉమ్. యేసు.
దేవుడు రాయిస్తున్న మాట ప్రవక్త ద్వారా.
ఆ.
అంటే యోబు చరిత్ర ఉందా లేదా? ఉంది. ఓకే, ఇది ఒకటి మీకు ఆధారం.
పాత నిబంధనలో ఒక ఆధారం ఏంటంటే యోబు యెహెజ్కేలు గ్రంథం 14:14, నోవాహు, దానియేలు, యోబు ఈ ముగ్గురు అట్టి దేశంలో ఉండినను వారు తమ నీతి చేత తమ్మును మాత్రమే రక్షించుకొందురు, ఇది ప్రభువుకు యెహోవా వాక్కు. అంటే ఇతను నీతిమంతుడుగా దేవుడు చెప్తున్నాడు. పాత నిబంధనలో ఒక ఆధారం చూపించాం. కొత్త నిబంధనలో యాకోబు పత్రిక 5వ అధ్యాయం 11వ వచనం. కొత్త నిబంధన ఆధారం ఏంటంటే 5వ అధ్యాయం 11వ వచనం. సహించిన వారిని, మన కావ్యానికి బాగా ఇష్టమైన పాట ఇది, సహించిన వారిని ధన్యులనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనము గూర్చి వింటిరి, ఆయన ఎంతయో జాలి కనికరము గలవాడని మీకు తెలుసుకుని ఉన్నారు.
తెలుసుకుని ఉన్నారు.
సహించిన వారిని ధన్యులు అంటున్నారు, మీరు యోబు యొక్క సహనము వింటిరి కదా. అంటే క్రైస్తవులు యోబు సహనాన్ని కలిగి ఉండాలని దేవుడు చెప్తున్నాడంటే రియల్ ఫేకా?
రియలే.
Real story. ఈ రెండు ఆధారాలను బట్టి మనం రియల్ స్టోరీ అని చెప్పవచ్చు.
హ్మ్.
పై రెండు వచనాలు మీరు ఎవరు యోబు గ్రంథం సరిగ్గా జరగలేదు అన్నప్పుడు ఏం చేయాలంటే ఈ రెండు వచనాలు మీరు చూపించి చెప్పచ్చు అనమాట. ఇంతకీ యోబు గ్రంథం గ్రంథకర్త ఎవరో తెలియదు, కానీ వాస్తవంగా ఇది జరిగింది. కొంతమంది యోబు రాశారంటారు, కొంతమంది ఎవరో రాశారంటారు, కానీ వాస్తవంగా మనం ఇది ఫలానా మనిషి రాశారని మనం చెప్పడానికి ఎటువంటి ఆధారం కూడా లేదు. కావ్యరూపకంగా వ్రాయబడిన గ్రంథం యోబు గ్రంథం. లేఖనాలన్నీ కూడా దైవావేశం వలన కలిగినయే, పరిశుద్ధాత్మ ప్రేరణతో దేవుడు రాయించిన గ్రంథాలు. మనకు బైబిల్లో పెట్టిన 66 పుస్తకాలు కూడా సొలొమోను గారు చాలా గ్రంథాలు రాశాడు, కానీ అన్నీ బైబిల్లో పెట్టలా.
హ్మ్. పెట్టలేదు.
ఎందుకని? ఏది నీకు అవసరమో అది మాత్రమే పెట్టాడు.
అదే.
యోబు గ్రంథం మనకు అవసరం కాబట్టి పెట్టడం అనేది జరిగింది.
పెట్టాడు.
66 పుస్తకాలు కూడా పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయబడినాయి. యోబు గ్రంథం కూడా పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయబడిన గ్రంథం. గ్రంథకర్త తెలియదు, రాసిన సంవత్సరం కానీ కాలం కానీ డేట్ కానీ ఏమీ కూడా తెలియదు. సుమారుగా అతను చేసిన పనులు, అతను ఇచ్చిన బలులు, అతని యొక్క వయసు 60-70 అంటే దావీదు కాలం లెక్కేసుకుంటాం. 120, 130, 140 అంటే అబ్రహాం కాలం, అలా లెక్కేసుకోవచ్చా?
అబ్రహాం కాలం. ఆ! హ్మ్.
అతని వయసు ఎన్ని సంవత్సరాలు బతికాడు? సుమారు 100 బతికాడంటే 1000 సంవత్సరాల ఆయుష్ తర్వాత వ్యక్తి.
170, 75. ఆ! ఆ!
ఫస్ట్లో వాళ్ళు 1000 ఉన్నారు, తర్వాత అబ్రహాం దగ్గరికి వచ్చి తగ్గించేశాడా దేవుడు?
హ్మ్. హ్మ్.
అబ్రహాం దగ్గరైనా తగ్గించినప్పుడు ఆ కాలానికి చెందినవాడని చెప్పొచ్చు.
ఆ!
ఎలా చెప్పొచ్చు అంటే సుమారు క్రీస్తు పూర్వం 2000 నుంచి 1000 సంవత్సరాల మధ్య జరిగిన సంఘటనగా దీన్ని మనం తీసుకోవచ్చు. అంటే ఇప్పటికీ జరిగి సుమారు 4000 అవ్వచ్చు, 3000 సంవత్సరాలు అవ్వచ్చు. యోబు గ్రంథంలో వ్రాయబడిన వివరాలు, నాగరికత, అలవాట్లు, పద్ధతులు ఇవన్నిటిని బట్టి అంచనాకు వచ్చి ఏం చెప్పారంటే ఇది కరెక్ట్గా పితరుల కాలంలో జరిగింది. మరి బలులు అప్పుడే కదా ఇచ్చేది, పితరుల కాలంలో జరిగి ఉండవచ్చని చెప్పారు. అబ్రహాం జీవించిన కాలం ఎంతండి?
170 సంవత్సరాలు.
170,
170 సంవత్సరాలు.
175, సుమారుగా 175. యోబు గారు
140.
140, అంటే దగ్గర వయసే కదా, అంటే పితరుల కాలమే కదా, అంతే కదా.
హ్మ్.
మనం బల్లగుద్ది చెప్పాలి ఆధారంతో.
హ్మ్.
ఇతరులు కలవాలి.
పితరుల కాలం అని మనం చెప్పొచ్చు. ఇంత దీర్ఘకాలం మనుషులు ఎప్పుడు జీవించేవారంటే పితరుల కాలంలోనే జీవించేవారు. 66 గ్రంథాలలో మొదట వ్రాయబడిన గ్రంథము యోబు గ్రంథం. 66 గ్రంథాల్లో మొదట వ్రాయబడిన గ్రంథం యోబు గ్రంథం. మోషే పుట్టక ముందే వ్రాయబడిన గ్రంథం యోబు గ్రంథం. మోషే గారు ఆదికాండం నుంచి ద్వితీయోపదేశ కాండాలు వ్రాయక ముందే దేవుడు ఒక భక్తుని యొక్క జీవితాన్ని పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయించి భద్రం చేసి అలా ఉంచాడంటే, కొత్త నిబంధనలు ఆ మాట రాస్తాడు ఏమని, యోబు యొక్క సహనం మీరు వింటారుగా, అటువంటి యోబు యొక్క సహనం మీరు కలిగి ఉండాలంటే గ్రంథం ఏది? మనకు యోబు గ్రంథం లేకుండా యోబు వంటి సహనం ఎక్కడి నుంచి వస్తుంది? భద్రం చేసి ఉంచడం అనేది జరిగింది. కాబట్టి ముందు రాస్తే ముందు పెట్టాలిగా, ముందు ఎందుకు పెట్టలేదని అడగొద్దు. ఎందుకు పెట్టలేదు? సొలొమోన్ గారు ఏది ముందు రాశాడు, ఏది వెనక రాశాడు? వాళ్ళు ఏది ముందు పెట్టారు? సొలొమోన్ గారు ఏది ముందు రాశాడంటే యవ్వన దశలో ఉన్నప్పుడు చెప్పండి పరమగీతం రాశాడు.
పరమగీతం రాశారు.
మధ్య వయసులో పెళ్ళిళ్ళు అయిన వయసులో సామెతలు రాశారు. తప్పిపోయి ముసలోడైపోయి పిల్లలందరూ వదిలేసిన తర్వాత దేవుడు పట్టుకున్న తర్వాత మార్పు వచ్చిన తర్వాత ప్రసంగి రాశాడు. మరి ఏది పెట్టాలి ముందు?
పరమగీతం,
పరమగీతం, సామెతలు, ప్రసంగిని పెట్టాలి. కానీ ఏం పెట్టారు?
సామెతలు, ప్రసంగి.
సామెతలు, ప్రసంగి, పరమగీతం అని పెట్టారు. అలా పెట్టడం వల్ల మనకు జరిగే నష్టం ఏమీ లేదు.
లేదు.
దీని తర్వాత చదువుకోవచ్చు. భోజనాల్లో పప్పు వేసి తర్వాత పచ్చడేసిన, పచ్చడేసి పప్పు వేసిన పెద్ద ఇబ్బంది ఏమి అవదు.
ఒకటే.
వేశారు కదా. అప్పటికి మనం ఉంటే మనం సెట్ చేసేవాళ్ళం, అప్పుడు లేంగా మనం, ఓకేనా? అప్పుడున్న వాళ్ళు తప్పేం చేయలే, తప్పేం చేశారా? అన్నీ ఒకవైపుకి ఆనాడున్న పెద్దలందరూ ఆలోచించి అలా చేయడం అనేది జరిగింది. ఇది యోబు గ్రంథం ముందు రాయబడినప్పటికీ మధ్యలో ఎందుకు వచ్చింది?
కావ్య గ్రంథంగా కూర్చారు.
39 పుస్తకాలను విభజన చేసేటప్పుడు ధర్మశాస్త్రం, చరిత్ర, కావ్యం, ప్రవక్తలను విభజించినప్పుడు ఇది కావ్య రూపకంగా ఉంది కాబట్టి కావ్య గ్రంథాల్లో పెట్టడం వల్ల కావ్య రూపాల్లో ఫస్ట్ పెట్టారు. ఓకేనా? 39 పుస్తకాలు ఒక క్రమంలో పెట్టడంలో 5 భాగాలుగా విభజించి చరిత్ర ఒక సైడు, యోబు, మోషే గ్రంథాలు ఒక సైడు, పెద్ద ప్రవక్తలు చిన్న ప్రవక్తలు రాయటం వల్ల ఇది మధ్యలోకి వెళ్ళడం అనేది జరిగింది. రాసిన సంవత్సరాన్ని బట్టి గ్రంథాలు కూర్చలేదండి. ఇది ఈ సంవత్సరంలో రాయబడింది, ఇది ఈ సంవత్సరంలో రాయబడింది కాబట్టి ఇది ముందు, ఇది వెనక, అలా కూర్చలే. వీళ్ళు 5 భాగాలుగా విభజించుకుని కూర్చడం అనేది జరిగింది. యోబు గ్రంథం రాయబడడానికి ముందు దేవుడు ఏ గ్రంథాన్ని కూడా రాయించలేదు, వ్రాయబడలేదండి. యోబు చరిత్రే మొట్టమొదట రాయబడిన గ్రంథం అంటండి. యోబు చరిత్రే మొట్టమొదట రాయబడిన గ్రంథం. మీరు చెప్పారు కానండి, బావగారు ఎదురుకొచ్చేయండి, లేదా అక్కడ కూర్చోండి. మీరు ఏదో చెప్పారు కానండి, ఏదో 2 రెఫరెన్స్లు చూపించారు కానీ మాకు అంత సాటిస్ఫాక్షన్గా లేదు యోబు గ్రంథం ముందు జరిగిందని, లేదంటే అంత సాటిస్ఫాక్షన్ లేదు. ఇంకో వచనం చూపిస్తా. కౌంటర్, మనం కౌంటర్ ఇస్తే అవతలోడు ఎన్కౌంటర్.
ఎన్కౌంటర్ అండి.
దేవుడు సాతాను పరలోకంలో ఒక మనిషి గురించి మాట్లాడుకుంటున్నారంట. అంటే దేవుడు మాట్లాడింది కూడా తప్పేనేక?
భూమి మీద ఒక మనిషి ఉన్నాడు, అతడు నీతిమంతుడు, యథార్థవంతుడు. ఒక డైలాగ్ వేస్తాడు దేవుడు ఏంటంటే, భూమి మీద అతని వంటి వాడెవడునూ లేడు, సాతాను కూడా ఒప్పుకున్నాడు.
దేవుడు సాతాను.
నిజమేనా? ఒప్పుకున్నాడు, ఒప్పుకోలేదా? ఒప్పుకున్నాడు. ఇప్పుడు రియలా ఫేకా చెప్పండి?
రియలే.
రియలే. దేవుడు సాతాను పరలోకంలో ఈ యోబు గురించి మాట్లాడుకున్నారు. ఒక సభ ఏర్పాటు చేసినట్లుగా మాట్లాడి, మరి ఇది చేస్తాను వెళ్ళొచ్చాడు, మళ్ళీ లొంగలేదంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళొచ్చాడు. ఇంత జరిగిందంటే పరలోకంలో యోబు చరిత్ర జరిగిందా జరగలేదా?
జరిగింది.
జరిగింది. ఇంకెంతకు మించి మనం ఇంకా అవసరంలా.
ఆధారం అక్కర్లా.
దేవుడికి సాతానికి మధ్యనే ఇంత జరిగిందంటే ఇక మనం మాట్లాడక్కర్లా. యోబు అనే పదానికి అర్థం చెప్తాను ఇప్పుడు మీకు. మనం యోబు గ్రంథ పరిచయం నేర్చుకుంటున్నాం. యోబు అనే పదానికి రెండు అర్థాలు ఉన్నాయి. మొదటి అర్థం ఏంటంటే ద్వేషింపబడిన వాడు. యోబు అంటే ద్వేషింపబడిన వాడు.
ద్వేషింపబడి.
ఎవరి చేత అంటే మనుషుల చేత, దాసుల చేత, బంధువుల చేత, భార్య చేత, స్నేహితుల చేత, సాతాను చేత. ఈయన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా దేవుని దూషించట్లేదని చాలా ద్వేషించాడు సాతాను. చెప్పండి, యోబు అనే పదానికి ఒక మొదటి అర్థం ద్వేషింపబడినవాడు. ఎవరి చేత ద్వేషింపబడినవాడు? మనుషుల చేత, దాసుల చేత, బంధువుల చేత, భార్య చేత, స్నేహితుల చేత, సాతాను చేత ద్వేషింపబడిన వాడు. ఒక మాటలో చెప్పాలంటే అందరి చేత ద్వేషింపబడినవాడు ఒక అర్థం. రెండో అర్థం, యోబు అనే మాటకు రెండో అర్థం ఏంటంటే దేవుని తట్టు తిరిగి ఉన్నవాడు. రెండో అర్థం ఏంటంటే దేవుని తట్టు తిరిగి ఉన్నవాడు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా, భార్య మాట అన్నా, స్నేహితుల మాటలన్నా, మనుషులందరూ ద్వేషించినా ఆ దేవుని వైపే ఉన్నాడు తప్పితే గట్టిగా మాట్లాడితే దేవుని చేత మేలు అనుభవించొద్దా, మేలు అనుభవించినోడు కీడు అనుభవించొద్దా అన్నాడు తప్పితే దేవుణ్ణి చిన్న మాట కూడా అనలేదండి. ఇదే విషయం చూడండి మీరు, ఆదాము అవ్వలు కూడా కట్టుబట్టలతో రోడ్డు మీద దోలేసిన చిన్న మాట అనలే దేవుణ్ణి. వీళ్ళని భక్తులు అంటారు. ఓకేనా? సరే, ఏ మనిషి చరిత్ర రాయాలన్నా ఫస్ట్ ఏం చేస్తారంటే దేవుడు దేశం పేరు రాస్తాడు. అవునా? కయీను నోదు దేశంలో కాపురం ఉండేని చక్క రాసుకొచ్చాడు. అలాగే యోబు గారి గురించి కూడా రాసేటప్పుడు మీరు తీస్తే ఊజు దేశమందు అడ్రస్ కూడా చెప్పాడు మనకు.
ఊజు దేశమందు. స్టార్టింగ్
ఇప్పుడు ఊజు దేశం అని రాయలేదనుకోండి, ఏదో కల్పిత కథ అని చెప్పొచ్చు మనం. దేశం కూడా మెన్షన్ చేస్తున్నాడంటే
ఒరిజినల్.
ఒరిజినల్. ఓకే, ఊజు దేశం. ఊజు దేశం ప్రస్తుతానికి ఎక్కడుంది, అసలు ఆ దేశానికి ఆ పేరు ఎలా వచ్చింది అది తెలుసుకుందాం.
అరబ్ కంట్రీ.
యోబు గ్రంథ పరిచయం. ప్రాచీన కాలంలో ఊరు పేర్లు అండి, మనిషిని బట్టి దేశానికి పేర్లు పెట్టేవాళ్ళంట. మన భారతదేశానికి పేరు ఎలా వచ్చింది చెప్పండి?
భరతుడు.
భరతుడు అనే రాజు పరిపాలించడం వల్ల భారతదేశానికి భారతదేశం అని పేరు వచ్చేసింది. ఓకే, అయిపోయింది ఆన్సర్. ఊజు అనే మనిషి పరిపాలించడం వల్ల ఆ దేశానికి ఊజు దేశం అని పేరు వచ్చింది. మరి ఊజు దేశం అని యోబు అని 51 సార్లు బైబిల్లో ఉన్నట్లుగా, కొత్త నిబంధన పాత ఉన్నట్టుగా ఊజు అనేది ఒక మనిషి పేరా కాదా అనేది ఆధారం చూపిస్తాను మీకు. ఓకేనా?
షేతు మనవడు ఆరాము కుమారుని పేరు ఊజండి. షేతు పితరులు వీళ్ళందరూ పితరుల కాలమే. షేతు మనవడు ఆరాము కుమారుడు, అతని యొక్క పేరు ఊజు. ఇప్పుడు తండ్రి పేరుని చూసుకుంటే మనం నోవాహు కుమారుడు ఒకని పేరు షేము, షేము కుమారుడు ఆరాము, ఆరాము కుమారుడు ఊజు. అతని పేరు మీదుగా ఆ దేశానికి ఆ పేరు వచ్చిందని కొంతమంది చెప్తుంటారు. దీనికి బైబిల్ ఆధారం ఏంటంటే ఆదికాండం 10వ అధ్యాయం 23వ వచనం. ఆదికాండం 10వ అధ్యాయం 23, ఆదికాండం 10వ అధ్యాయం 23, 22.
ఆరాము కుమారులు. ఆ,
రెండు. షేము కుమారులు ఆరాము, ఆరాము కుమారుడు ఊజు.
ఆరాము కుమారులు ఊజు.
ఆ,
కరెక్టేనా? ఓకేనా?
ఆ,
ఒక మనిషి. అలాగే మీరు కిందకు చూసుకుంటే అబ్రహాము సహోదరుని కుమారుని పేరు కూడా ఒకని పేరు ఊజు. అబ్రహాము సహోదరుని కుమారుల్లో ఒకని పేరు ఊజు. ఆదికాండం 22వ అధ్యాయం 20, 21 వచనాల్లో ఉంది ఈ ఆధారం. ఆదికాండం 22వ అధ్యాయం 20, 21 వచనాల్లో అబ్రహాము సహోదరుడు నాహోరు కుమారుని పేరు ఊజు. ఈ పేరుని బట్టి ఆ దేశానికి పేరు వచ్చి ఉండవచ్చని బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం. ఖచ్చితంగా చెప్పలేకపోయినా యోబు జీవించిన దేశం ఖచ్చితంగా ఊజు దేశం. ఇంతకీ ఊజు దేశం ఎక్కడుందంటే యూఫ్రటీస్ నదికి దగ్గరగా ఉందంటండి. ఏశావు సంతానాన్ని అందరినీ కలిపేమంటారంటే ఏదోమీయులు అంటారు. అవునా?
ఆ, ఆ.
ఆ ఏదోమీయుల్లో ఒకని పేరే ఊజు. ఏదోమీయుల్లో ఒకని పేరే ఊజు. ఆదికాండం 36వ అధ్యాయం 28వ వచనంలో దీపాను కుమారుడు ఊజు, దీపాను కుమారుడు ఊజు. 1వ దినవృత్తాంతాలు 1వ అధ్యాయం 42వ వచనంలో కూడా ఇదే మాట, ఊజు అనే మాట ఉంది. ఇప్పుడు ఊజు గురించి ఇర్మియా గారు రాస్తున్నాడు ఇలాగా. ఊజు అనే దేశం గురించి ఇర్మియా గారు రాస్తున్నారు చూడండి. ఇర్మియా గ్రంథం 25:30. ఇర్మియా గ్రంథం 25వ అధ్యాయం 30 వచనం. ఇర్మియా గ్రంథం 25వ అధ్యాయం 30 వచనం. ఊజు దేశం గురించి ఇర్మియా గారు ఇలా రాస్తున్నారు.
కాబట్టి
సమస్తమైన మిశ్రిత జనములను ఊజు దేశపు రాజులందరూను. ఉందా? మాట్లాడరంటే
ఉన్నత స్థలము.
25, 30. 25.
30
కాబట్టి నీవు ఈ మాటలన్నింటినీ వారికి ప్రకటించి ఇలాగ చెప్పవలెను. ఉన్నత స్థలములలో నుండి యెహోవా గర్జించున్నాడు.
ఉందా? చివరిలో మన అవసరమైన మాట చదవండి సరిపోద్ది. సమస్తమైన మిశ్రిత జనములను ఉందా లేదా?
30లో లేదు కదా. ఉందో లేదు.
ఇర్మియా గ్రంథం చూడండి,
ఇర్మియా గ్రంథం
చెప్తాను ఒక్క నిమిషం.
ఫిలిస్తీన్లో రాజులు ఉంటారు కదా, అలాగే ఊజు దేశంలో కూడా రాజులు ఉన్నారు. అది మీకు ఆధారం చూపిస్తాను. యిర్మీయా గ్రంథం 25:20 అండి. 25:20, 25:20.
సమస్తమైన మిశ్రిత జనులను
సమస్తమైన మిశ్రిత జనములను ఊజు దేశపు రాజులందరూ ఫిలిష్తీయుల దేశపు రాజులందరూ.
ఊజు దేశపు రాజులందరూ
అంటే ఊజు దేశంలో ఫిలిస్తీన్ల రాజులు ఎలా ఉన్నారో, ఇజ్రాయేలీల రాజులు ఎలా ఉన్నారో, ఊజు దేశంలో కూడా రాజులు ఉన్నారు. అంటే ఊజు దేశం ఉంది, ఉందా? ఉందా? ఆ పేరు ఎలా వచ్చిందంటే మన మూడు ఆధారాల్లో ఆ ముగ్గురులో ఎవరో ఒకరి పేరు మీదుగా వచ్చి ఉండవచ్చు. ఇన్ని సందర్భాలను బట్టి ఊజు దేశం విలాపవాక్యాల్లో కూడా ఉందండి ఒక మాట.
ఉంది.
విలాపవాక్యాలు 4:21లో కూడా ఉంది. విలాపవాక్యాలు 4వ అధ్యాయం 21వ వచనం. విలాపవాక్యాలు 4వ అధ్యాయం 21వ వచనం. ఊజు దేశంలో నివసించు ఎదోము కుమారి సంతోషించుము. ఉందా? 4:21. ఊజు దేశంలో నివసించు ఎదోము కుమారి సంతోషించుము. ఇన్ని సందర్భాలను బట్టి ఊజు అనేది ఒక దేశం పేరు, అది ఒక మనిషి పేరుని బట్టి ఆ దేశానికి పేరు వచ్చింది. ఇది చరిత్రలో జరిగిన సంఘటన. ఇది హెబ్రీ భాషలో కావ్య రూపకంలో మనకి యోబు గ్రంథం అనేది దేవుడు వ్రాయించాడు. ఇది కావ్యము అంటే ఇంగ్లీష్లో పోయిటరీ అంటారు. పోయిటరీ అయినప్పటికీ మొదట కొంత, చివరిలో కొంత గద్య భాగంలో ఉంది, మిగిలిందంతా పద్య భాగంలో రాయబడింది. ఇప్పటి వరకు ఏ కవి కూడా యోబు గ్రంథంలో ఉన్న కవిత్వాన్ని ఛేదించడానికి తరం అవ్వలేదంట. దాని భావాన్ని చెప్పడానికి ఇప్పటి వరకు ఉన్న చరిత్రలో ఉన్న
రాలేదు.
పోయిటరీని చెప్పే కవుల్ని ఏమంటారు? పోయిటరీని ఎక్స్ప్లెయిన్ చేసే కవుల్ని, కావ్య రూపకంగా ఉన్న గ్రంథాలని ఎక్స్ప్లెయిన్ చేసే కవులు ఉంటారు కదా, ఈ కవిత్వానికి అందుకోలేకపోయారంట.
కవితలు
ఇప్పటి వరకు దాని మీద పరిశోధన చేశారు కానీ ఇది ఏ స్టాండర్డ్లో ఉందో వాళ్ళకి అందలేదంట. అంత గొప్పగా దేవుడు అప్పుడే రాయించాడు. ఇప్పటికి కూడా మనకి చాలా సింపుల్గా అర్థమవుతుందండి. ఊజు దేశంలో ఒక మనుషుడు ఉండేవాడు, అతను యోబు, నీతిమంతుడు, యథార్థవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడు. అర్థమవుతుంది, అర్థమవట్లేదు?
అర్థమవుతుంది.
చక్కగా అర్థమవుతుంది. ఈ గ్రంథం యొక్క ప్రత్యేకత ఏంటండి?
కావ్య రూపకంగా ఉన్న ఈ గ్రంథాన్ని ఎంతోమంది కవులు దాన్ని కవిత్వాన్ని ఇప్పటికి కూడా ఛేదించలేకపోయారు. ఇది ఈ గ్రంథం యొక్క ప్రత్యేకత. ఈ గ్రంథంలో దేవుడు శ్రమలకు యోబుని సాతానికి అనుమతించి పంపించడం వల్ల అతనికి శ్రమలన్నీ రావడం అనేది జరిగింది. అనుమతించబడిన శ్రమల గురించి వ్రాయబడిన గ్రంథం యోబు గ్రంథం. ఇది యోబు గ్రంథ పరిచయం. అర్థమైందా? యోబు అనేవాడు భూమి మీద జీవించాడు. ఊజు అనే దేశం ఉంది.
దేశంలో ఉంది.
ఊజు అనేది ఒక మనిషి పేరు మీదుగా వచ్చి ఉండవచ్చు.
ఫిలిష్తీయులు.
ఇది ఆది కాండానికి రాయడానికి ఎప్పటికన్నో ముందు రాయబడింది. యోబు ఏ కాలానికి చెందినవాడు? పితరుల కాలానికి చెందిన అన్ని ఆధారాలు మీకు చూపించు. ఒకసారి ఆన్ చేసి ఆఫ్ చేయి. పార్ట్ 2 అండి.